హే గాయ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం what is stocks and shares. Shares అంటే ఏంటి, stocks అంటే ఏంటి? మనలో చాలామందికి ఇది కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, stocks అంటే ఏంటి, షేర్స్ అంటే ఏంటి. సో దీన్ని మనం ఈరోజు బ్రేక్ డౌన్ చేయబోతున్నాము. అందుకే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి గాయ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇతరులతో ఈ వీడియో షేర్ చేయండి. సో ఇటువంటి మోర్ స్టాక్ మార్కెట్ వీడియోస్ కోసం నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి గైస్. చూడండి గైస్, షేర్స్ అంటే ఒక కంపెనీలో ఉన్న భాగం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని ఒక కంపెనీ ఉంది, ఇందులో భాగాలు ఉంటాయి ఇట్లా, దీన్ని షేర్స్ అంటారు. ఇదొక భాగమా, ఇదొక భాగం, ఇదొక భాగం. సో ఒక కంపెనీలో ఉన్న భాగాన్ని షేర్స్ అంటారు. మరి stocks అంటే ఏంటి అంటే, stocks అంటే ప్రతి ఒక్క కంపెనీ యొక్క మన దగ్గర షేర్స్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఎగ్జాంపుల్ కొరకు, ఇది టాటా యొక్క షేర్, ఇది ఫర్ ఎగ్జాంపుల్ HDFC bank యొక్క stocks, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రిలయన్స్ యొక్క stocks. ఇలా దీన్ని stocks అంటారు. ఒక్కొక్క కంపెనీ దానికి దానికి stocks అంటారు. ఒక కంపెనీలో ఉన్న షేర్స్ని అంటే క్వాంటిటీస్ని షేర్స్ అంటారు. మీకు అర్థమైంది అనుకుంటా. ఏ ఒక కంపెనీ అయింది, బి ఒక కంపెనీ, ఓకే, సి ఒక కంపెనీ, డి ఒక కంపెనీ, ఇవి stocks అన్నమాట. సో ఏ కంపెనీలో మళ్ళీ షేర్స్ ఉంటాయి గైస్, అంటే కొన్ని భాగాలు ఉంటాయి, దానిలో షేర్స్ అంటారు, దీన్ని షేర్స్ అంటారు. సో మనం ఏ కంపెనీ యొక్క 100 షేర్స్ ఉన్నాయనుకోండి, అలాగే బి కంపెనీ యొక్క ఒక 150 షేర్స్ ఉన్నాయనుకోండి, మన దగ్గర ఏ కంపెనీ యొక్క స్టాక్ ఉంది, బి కంపెనీ యొక్క స్టాక్ ఉంది అని మనం అంటాము. సో ఇప్పుడు ఏ కంపెనీలో ఎన్ని షేర్స్ ఉన్నాయంటే 100 షేర్స్ ఉన్నాయి, అండ్ బి కంపెనీలో ఎన్ని షేర్స్ ఉన్నాయంటే 150 షేర్స్ ఉన్నాయి. సో మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటా, షేర్స్ అంటే ఏంటో అలాగే stocks అంటే ఏంటో. ఈ డౌట్ మీకు అందరికీ క్లియర్ అయింది అనుకుంటా. అండ్ గైస్, ఈ షేర్స్ కానీ stocks కానీ కంపెనీ స్టాక్ మార్కెట్లో ఎందుకు లిస్ట్ చేస్తారంటే, చూడండి గైస్, వాళ్ళకి ఫండింగ్ అవసరం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీది ఒక బర్గర్ షాప్ ఉందనుకోండి మీ ఊర్లో, అలాగే ఈ బర్గర్ షాప్ని మీరు ఎక్స్పాండ్ చేయాలని అనుకున్నారు అంటే ప్రతి ఒక్క సిటీస్లలో, ప్రతి ఒక్క పెద్ద పెద్ద సిటీస్లలో మీరు ఆ షాప్ని పెట్టాలని అనుకుంటున్నారు. బట్ మీ దగ్గర అమౌంట్ కూడా ఉండాలి కదా. బ్యాంక్కి వెళ్తే మీకు అక్కడ లోన్ కావాలి. అలాగే ఎవరైనా ఇన్వెస్టర్స్ దగ్గరికి వెళ్తే ఆయన మీ దగ్గర నుంచి ప్రాఫిట్స్ అడుగుతాడు. సో ఇక రెండో భాగం, ఇక మూడో దారి ఏమిటంటే మీరు వెళ్ళాలి స్టాక్ ఎక్స్చేంజ్కి. అక్కడ వెళ్ళి మీరు కంపెనీ యొక్క షేర్స్ ఇస్తే చాలు, మీకు మంది పబ్లిక్ ఏం చేస్తారంటే ఇక్కడ పైసలు అమౌంట్ ఇచ్చేస్తారన్నమాట. సో పబ్లిక్ ఏం చేస్తారంటే అమౌంట్ ఇస్తారు. ఒక కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే దానిలోకించి మనకు షేర్స్ ఇస్తారు. సో ఇక ఈ షేర్ అనేది మనకు ఇచ్చారనుకోండి, ఈ కంపెనీ పెరిగితే షేర్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. దీంతో ఒక నార్మల్ పబ్లిక్కి ప్రాఫిట్స్ అవుతాయి గైజ్. సో ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటా. ఈ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో షేర్స్ అంటే ఏంటి మీకు తెలిసింది అనుకుంటా, అలాగే stocks అంటే ఏంటో తెలిసింది అనుకుంటా. షేర్స్ అనేది ఒక కంపెనీలో ఉన్న భాగాలు అనమాట, చిన్న చిన్నవి. stocks అంటే ప్రతి ఒక్క కంపెనీ యొక్క షేర్స్ మన దగ్గర ఉన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ యొక్క, టాటా యొక్క అండ్ బిర్లా యొక్క ఎక్సెట్రా.
సో ఎప్పటి నుంచి మీరు కన్ఫ్యూజ్ కావద్దు గైస్. షేర్స్ అంటే ఆ కంపెనీలో ఉన్న చిన్న చిన్న భాగాలు అనమాట. అలాగే stocks అంటే ప్రతి ఒక్క కంపెనీ యొక్క షేర్స్ మన దగ్గర ఉంటేనే దాన్ని stocks అంటారు. సో మీరు ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ పోర్ట్ఫోలియో గ్రీన్లో ఉందా రెడ్లో ఉందా అది కూడా కామెంట్ చేసి చెప్పండి. కలుద్దాం ఇంకొకటి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో, అప్పటి వరకు సెలవు. సో గైజ్, ఈ చిన్న కాన్సెప్ట్లో మీకు ఎలా అనిపించింది అంటే ఈ చిన్న కాన్సెప్ట్ మీకు క్లియర్గా అర్థం చేయించాను, ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి గైజ్. ఈ చిన్న టాపిక్కి కొందరు ఏం చేస్తారంటే గంటల తరబడి చెప్తుంటారు, మీ టైం వేస్ట్ చేస్తారు. నేనేం చెప్పినా అంటే నేను ఎగ్జాక్ట్లీ చిన్న టైంలోనే అంటే కొద్ది టైంలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను stocks అంటే ఏంటో, షేర్స్ అంటే ఏంటో. సో నా చెప్పే స్టైల్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి గైస్, ఎందుకంటే నేను బిగినర్ లెవెల్ కాబట్టి, అంటే మొన్న మొన్న స్టాక్ మార్కెట్ అనేది స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ ఇవ్వండి గైస్. అండ్ గైస్ బిట్ కాయిన్ పై కూడా నేను వీడియోస్ తీశాను, వెళ్ళి చూడండి గైస్. అలాగే నేను రేపటి నుంచి ఇట్లా పెన్ బుక్ తీసుకొని మీకు స్టాక్ మార్కెట్ అనేది బిగినర్ టు అడ్వాన్స్ లెవెల్ నేర్పిస్తున్నాను. సో ఈ వీడియో అనేది మీకు అంత ఎక్స్పర్ట్ లెవెల్లో కనిపించలేదు అనుకుంటా, ఎందుకంటే నేను బిగినర్ లెవెల్ కాబట్టి నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా. సో ప్లీజ్ గైస్ నాకు సపోర్ట్ ఇస్తేనే నేను ముందరికి వెళ్ళగలుగుతాను. సో నా దగ్గర కూడా పెద్ద బోర్డు ఉంటుంది, దానిపైన మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ వెళ్ళండి. అండ్ నెక్స్ట్ టాపిక్లో మనం మాట్లాడుకుందాం what is NSE and BSE. NSE BSE మీ పేరు చాలా వినే ఉంటారు. సో నెక్స్ట్ టాపిక్ అనేది ఇదే అనమాట. సో ప్లీజ్ దీనికోసం కామెంట్ సెక్షన్లో NSE BSEని టైప్ చేయండి. కలుద్దాం ఇంకొకటి మంచి వీడియోతో, అప్పటి వరకు సెలవు.